వృశ్చిక రాశి వారి గోచార ఫలాలు జూన్ నెలలో కొంత ఇబ్బందికరంగానే ఉంటాయి. చివరిలో మీరు చేసుకోవాల్సిన రెమెడీస్ వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి యొక్క గోచార ఫలాలు జూన్ నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు విశాఖ 4వ పాదము, అనురాధ 1 2 3 4 పాదాల వారు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు తో, నా, ని, ను, నే, ను, యా, యా, you అనే అక్షరములతో ప్రారంభమై ఉంటాయి. ఇక వీరి గ్రహస్థితి పరిశీలిస్తే వీరికి సప్తమంలో 4 గ్రహాలు సంచారం ఉంది. బుధ, గురు, శుక్ర, రవులు. అలాగే లాభస్థానంలో కేతువు సంచారం, అర్ధాష్టమ శని సంచారం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. అలాగే పంచమంలో రాహు చంద్రుల సంచారం ఉంటుంది ఈ నెలలో ప్రారంభంలో. దీనివల్ల వీరి మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. కొంత ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. రుద్రాభిషేకం చేసుకుంటే వీరికి ఓం నమః శివాయ కానీ, శివ పంచాక్షరి కానీ, మృత్యుంజయ మంత్రం కానీ జపం చేసుకోవాలి ప్రతిరోజు కూడా. ఈ నెలలో అన్ని రకాల ఇబ్బందులు నుంచి తప్పించుకునే అవకాశం లేదు. చాలా రకాల ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇకపోతే అష్టమాధిపతి సప్తమంలో ఉన్నాడు కాబట్టి దంపతుల మధ్య కూడా కుటుంబంలో అశాంతి ఏర్పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నేత్ర సంబంధమైన సమస్యలతో బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కుటుంబ వ్యక్తులతో విభేదాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మౌనంగా ఉండడం మంచిది. చాలా వరకు మాటలు తగ్గించి ఉంటే మంచి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శ్రమ, మీరు ఎంత కష్టపడ్డా కూడా మీ శ్రమ తగ్గ ఫలితం లభించదు. గృహం మారవాల్సిన పరిస్థితి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి గృహ మార్పు కానీ, ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు అనుకున్న వాళ్లకు ఇబ్బంది కలిగించే ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులు, వ్యాపారులకు లాభాలు ఎక్కువగా ఉండవు. ధన విషయం వ్యాపారం సరిగ్గా సజావు సాగదు. అనుకోని దుస్సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రమాదాలు, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. స్పెక్యులేషన్లో కూడా ఇన్వెస్ట్ చేయకపోవడమే మంచిది. లేకపోతే నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనే ఊహించే సంఘటనలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేనిపోని అపనిందలు మీకు అప్రతిష్టలు వచ్చే అవకాశం ఉంటాయి కాబట్టి చాలా వరకు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా దూరంగా ఉండడం మంచిది.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మౌనంగా ఉండడమే చాలా ప్రధాన విషయము.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి.
మీరు ఏం మాట్లాడినా కూడా ఏదో రకంగా మిమ్మల్ని తప్పు పట్టేవారే ఎక్కువగా ఉంటారు కాబట్టి మీరు చేసుకోవాల్సిన జపం రుద్రాభిషేకము, మృత్యుంజయ మహామంత్ర జపం చేసుకోవాలి.
Thank you.
రక్షాస్తోత్ర పారాయణం చేసుకోవడం, ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోవడం వల్ల కూడా కొంత ఇబ్బందులు తగ్గుతాయి. శని దృష్టి కుజునిపై ఉండడం చేత షష్ఠ స్థానంలో గొడవలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి సుబ్రహ్మణ్య కరవాల స్తోత్రం పారాయణ చేసుకోవడము, వల్ల మీకు కొంత ఇబ్బందులు తగ్గుతాయి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.